वन्दे पतिं सुरगुरु वन्दे वन्दे पन्नगभूषणं मृगधरम् वन्दे पशूनां पतिम् वन्दे सूर्यशशाङ्कवक्निनयनं वन्दे मुकुन्दप्रियमो वन्दे भक्तजनाश्रयं च वरदम् वन्दे हे शिवं शङ्करम् या कुन्देन्द तुषार धवलान्विता या वीणामनदण्डपण्डितकरा या श्वेतपद्मासना या ब्रह्माच्युतशङ्करप्रभृतिभिर्देवैः सदा पूजिता सा मां पातु सरस्वती भगवती भारती

సిద్ధుండీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల ఐదవ రాశి సింహరాశి ఇప్పుడు అసలు ఈ సంవత్సరం చాలా గ్రహస్థితి పూర్తిగా బాగలేదని నేను ఎప్పుడూ చెప్పాను ముందుగానే చెప్పా రకరకాలైన సమస్యలు యుద్ధాలు కుటుంబ కలహాలు తండ్రి బిడ్డలకు భార్యాభర్తలకు మరి అత్త కోడళ్లకు మరి అత్త మామలకు ఇట్లా విపరీతమైన తగాదాలు గొడవలు కోర్టులు కేసులు కొట్టుకోవటం ఇట్లాంటి సమస్యలు మరి దేశ దేశాలకి యుద్ధాలు ఇవన్నీ కూడా అంతర్యుద్ధం అని చెప్పే అంతర్యుద్ధం అంటే కలిసి ఉండే చోటే తగాదా ఉద్యోగం చేసే చోట తగాదా ఒకళ్ళకొకళ్ళ సంబంధం తప్పదు ఒక వ్యాపార సంస్థలో కొంతమంది కలిసి ఉద్యోగం చేస్తేనే ఆ వ్యాపారం సాగుతుంది అట్లాగే ఒక కుటుంబం భార్య భర్త పిల్లలు అత్త మామ అందరూ కలిసి ఉంటేనే అది కుటుంబం ఇట్లాంటి చోట కలహాలు పక్క దేశాలతో మన దేశం పక్క దేశం యుద్ధాలు ఇట్లా సమస్యలు బాగా ఎక్కువగా వస్తాయంటే చాలామంది నాకు ఫోన్ చేసి ఎలాంటి రాసిబరాలు చెప్పమంటే వెళ్ళి చెబుతున్నారు అని అన్నారు మరి ఇప్పటికీ మనం పడుతున్న బాధలు వర్షాలు ఎక్కడి నుంచి మరి అవన్నాదు మరి హరిద్వార్ హృషికేశ్ కాశీ ఉత్తర దేశం మొత్తం దక్షిణ దేశం వర్షాలతో భీభత్సమై బిల్డింగులతో సహా పడిపోయి నీటి కాలుష్యం వచ్చి మరి చాలా ఇబ్బందులు పడి చాలా కష్టాలు పడ్డాం ఇప్పుడే కూలుకోబోయే సమయం అది ఇది కూడా కర్కాటక రాశి తర్వాత ఇప్పుడు చెబుతుంది మనం సింహరాశి చెప్పుకుంటున్నాం సింహరాశికి కూడా అష్టమ శని ఈ అష్టమ శని ఒక్కరించి ఉండటం చేత మరి ఈ సింహరాశికి కూడా కష్టాలు అంటే అష్ట కష్టాలు చెప్పరాని కష్టాలు వస్తాయి పైన ఏంటంటే ఈ పన్నెండు రాసుల్లో తొమ్మిది గ్రహాల్లో మొట్టమొదటి సూర్యుడు చంద్రుడు ప్రధానమైన గ్రహాలు సూర్యుడి పరిస్థితి బాగాలేదు చంద్రుడి పరిస్థితి బాగాలేదు పైన ఎక్కువ రోజులు నిలబడేటువంటి గ్రహాలు ఇప్పుడే మారినాయి రాహు మారాడు కేతువు మారాడు శని మారాడు నెల రెండేళ్ళు నెలలు మూడు నెలలు ఉండే గ్రహాలు కావు మరి మరి కేతువులు సంవత్సరం పది నెలలు ఉంటారు శని రెండు సంవత్సరాలు మాసాలు ఉంటారు ఇటువంటి గ్రహాలు మారటం మార్చి ముప్పై తారీఖు ఆరు గ్రహాలు చూడదేరటం షష్ట హస్తకాలు రావటం అష్టమే మీనల్లో ఆరు గ్రహాలు ఏకంగా ఉంటాం అందులో మార్చి ముప్పై రోజునే కుంభం నుంచి శని మీనానికి పోవటం చాలా దేశానికి అదిష్టం కలిగింది ప్రపంచ దేశాల్లో కూడా చాలా బాధలు కలిగినాయి కాబట్టి ఈ సింహరాశి పరిస్థితి కూడా పూర్తిగా బాగాలేదు కర్కాటక రాశి కట్టే సింహరాశి పూర్తిగా కష్టదోషలో ఉంది ఎవడైనా సరే ఏ రోజునైనా సరే నోటితో దేవుణ్ణి స్మరించిన వాడు దేవుడికి దండం పెట్టిన వాడు కూడా పడరాని బాధలంటూ వస్తే నన్ను రక్షించే వాళ్ళు ఎవరు లేరు ఎవరన్నా దేవుడు నన్ను రక్షించాలంటాడు దేవుడు అనేవాడు సర్వ మతాల్లో దేవుడు అనేవాడున్నాడు ఆ దేవుడి అందరిని రక్షణ చేసేవాడని నూటికి ఇరవై వంతు వంతుల మంది నమ్ముతున్నారు అందులో మన మతం హిందూ మతం అనాది మతం ఈ మతం పూర్తి విశ్వాసం గల మతం చెట్టుని పుట్టని కొండని రాయిని ప్రతి జీవరాశిని పులిని సర్పాన్ని అన్నింటినీ దైవస్వరూపంగా పూజించేటువంటి మతం ఈ హిందూ మతం ఈ హిందూ మతంలో రాణి కష్టాలన్నీ కూడా వచ్చినాయి కర్కాటక రాశి ఎప్పుడూ కష్టం అనేది లేదు సింహరాశి అంటే సూర్యుడు అధిపతి అన్ని గ్రహాలకి ప్రధానమైన గ్రహం సూర్యుడు అదే కాకుండా సింహరాశి అమ్మవారు అమ్మవారి సింహం అటువంటి రాశికి కూడా పూర్తిగా బాగాలేదు చెప్పాలంటే సరిగ్గా చెబితే రవి శుక్రుడు తప్పితే ఏ గ్రహాలు పూర్తిగా బాగాలేవు ఎందుకంటే శనియాస్తమం పన్నెండిట గురువు నాలుగింట కుజుడు అసలు ఎన్ని రకాల సమస్యలు బయట పడలేనటువంటి బాధలన్నీ కూడా ఈ సింహరాశికి ఉన్నాయి కాబట్టి ఈ రాశి వాళ్ళు సరిగ్గా చేయవలసింది ఏమిటంటే కార్తీక మాసంలో నవంబర్ నెల ఒకటవ తారీఖు రెండవ తారీఖు ఒకటవ తారీఖు రోజున ఏకాదశి సత్యనారాయణ సత్యనారాయణ స్వామి అయా డబ్బులు లేక చూస్తున్నా ఎట్లా చేయమంటే గుళ్ళల్లో సామూహికంగా వ్రతం చేయిస్తారు మీరు వ్రతం చేసుకోలేకపోతే వ్రతం జరిగేటట్టు చూపోయి కూర్చొని కాదా విని అక్షతాలు నెత్తిన వేసుకొని ఆ ప్రసాదం చేసుకోండి శక్తి ఉంటే డబ్బులు గట్టి వర్తం చేసుకోండి ద్వాదశి క్షీడాబ్ది ద్వాదశి రెండో తారీఖు ఆ రోజున క్షీడాబ్ది వ్రతం జరుగుతుంది చేతనైతే క్షీడాబ్ది వ్రతం చేసుకోండి అట్ట లేకపోతే దేవాలయాల్లో క్షీడాబ్ది వ్రతం కూడా చేస్తారు ఒక్క ఒత్తి వెలిగించిన దీపారాధన దగ్గర నుంచి వంద ఒత్తులు వెలిగించిన దీపారాధనతో రకరకాలైన సత్ఫలితాలు వస్తాయి వంద ఒత్తులు దీపారాధన వెలిగించిన వాళ్ళు చక్రవర్తి అవతారం ఉంది కాబట్టి అటువంటి వ్రతాలు చూడవలసినవి చేయవలసినవి బాధలుంటే పోయేవి కాబట్టి ఈ సింహరాశి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఈ వ్రతాన్ని చేసుకోవడం చాలా మంచిది మరి సింహరాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా బతికితే అంత మంచిది కాబట్టి ఈ రాశి వాళ్ళు తప్పనిసరిగా కార్తీక మాసంలో ఈ వ్రతం చేసుకోండి తర్వాత బియ్యపు రవ్వ పంచదార కలిపి మరి పుట్టలకు వేయండి ఇట్లా వేస్తూ ఉంటేనే మీరు అన్ని విధాలా బాగుంటారు స్వస్తి ఈ సంవత్సరం మొత్తంలో ఇబ్బంది పడని వాడు బాధపడని వాడు ఎవడూ లేరు అందరికీ బాధలు వచ్చినాయి వర్షం వల్ల ఇబ్బంది పడని వాడు ఎవడూ లేరు ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం కానీ ఏ ఉద్యోగం అయినా కానీ బండి మీద కానీ టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ మీద కానీ పోతూ ఉంటే డైరెక్ట్ పొంగి కారులు మునిగిపోయి కార్లు ఇంజన్లు పాడైపోయి కార్లు వరదల్లో కొట్టుకుపోయి బతుపడ్డేవాడు ఉన్నారు సరే నడిచిపోయే వాళ్ళ బతుకు చెప్పక్కడా కూలి పను ప్రైవేట్ జాబులు వాళ్ళ పరిస్థితి చెప్పలేం అవసరం లే నిత్యం కూలి పని చేసుకునేవాడు వర్షంలో పని కుదరదు పని కుదర చేసుకుంటానికి కుదరదు ఇవాళ అందరూ తిండికి లేక అప్పుల పాలైపోయి ఎవరు అప్పు ఇచ్చేవాళ్ళు లేక బతకడం ఎట్లాగో అర్థం కాక బతకాలో చావాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు ప్రజలంతా కూడా ఈ బాధలు ఎందుకు వచ్చినా అంటే యుద్ధం వచ్చింది డీజిల్ దగ్గర నుంచి పెట్రోల్ దగ్గర నుంచి అన్నీ పెరిగిపోయినాయి వీటి వల్ల ప్రతి వస్తువు ధరలు లభించాయి ప్రపంచ మరి రాజకీయ నాయకులు కానీ మరి రాజ్య పరిపాలకులు కానీ ఎవరు చేయలేరు ఈ పెరిగిందాన్ని ఎట్లా కొన్నాడు మళ్ళీ సక్రమైన దారి వచ్చి పంటలు వచ్చి కనీసం కూరగాయలు కూడా దొరకని పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఎవరు దిక్కు దేవుడే దేవుణ్ణి పూజించక తప్పదు ప్రతి వాళ్ళు కూడా ఈశ్వరుని విష్ణుమూర్తిని ఇష్టదైవాన్ని తల్లిదండ్రులని కులదేవతలని గట్టిగా మనస్సు పెట్టి పూజిస్తేనే కొంతైనా బాధలు తీరతాయి అదే కాదండి ఎవరు ఎన్ని చేసినా బతికున్న తల్లిదండ్రులకు అన్నం పెట్టకపోవటం వాళ్ళు తిన్నారా తినలేదా చూడకపోవటం కనీసం వాళ్ళని వృద్ధాశ్రమాలకు పంపించడం తర్వాత విదేశాల్లో ఉన్నవాళ్ళు వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిదండ్రులు చచ్చిపోతే రాకపోవటం దహనం చేయకపోవటం కర్మ చేయకపోవటం ఇవి చెయ్యరాని మహాపాపాలు వాళ్ళకి ఎవరేం తెచ్చారు ఏం తిన్నావా అన్నం తిన్నావా ఏం తిన్నామని ఆలోచన పెద్దవాళ్ళకు ఉండదు నా కొడుకులు నా కోడళ్ళు నా కూతుళ్ళు నా అల్లుళ్ళు నా మనవాళ్ళు నా మనవరాళ్ళు వాళ్ళని చూడాలని వాళ్ళ ప్రాణం పెగుతూ ఉంటుంది కానీ వృద్ధాశ్రమంలో కూడా వాళ్ళని తలుచుకుంటూ పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు తల్లి తండ్రి గురువు దైవం అన్నారు ముందు తల్లిదండ్రులని సరిగ్గా చూడాలి ఈ పాపం మహాత్ బాగా ఇబ్బంది పెడుతోంది తర్వాత వ్యభిచారం భార్య మనకు హిందూ సాంప్రదాయంలో భార్య భర్త ఇద్దరే కుటుంబం తా కాకుండా విపరీతమైనటువంటి పరస్తి వ్యామోహం పరపురుష వ్యామోహం ఐదు సంవత్సరాల పిల్లలకు ఇంజక్షన్లు చేసి వివిధ గృహాలు పర్మించడం ఇటువంటి మహాపాపాల వల్ల దేశమంతా కూడా నాశనం అయిపోయింది మరి రకరకాల వ్యాధులు వచ్చినాయి ఆ వ్యాధులు తగ్గక చాలా ఇబ్బంది పడుతున్నారు మరి ఇవన్నీ మార్పు చేసుకోవాల్సిన అవసరం మన ఉన్నది ఎంతమంది దేవతల పూజలు చేసినా చెయ్య తగిన పనులు పెళ్లి చేసుకున్నావు ఇద్దరునో ముగ్గురునో పిల్లలకు కన్నావు నీ దాంట్లో ఉద్యోగం చేసే పిల్లలు పిల్లలను నువ్వు మరిగావు నీ భార్య ఉద్యోగం చేస్తుంది ఆమె కళ్ళు మరిగింది తెర ఇద్దరు వెళ్ళారు ఆ పిల్లలు ఏమైపోతున్నారు తల్లిదండ్రులు అమ్మ మా తాతో నాయలమ్మా తాతో కొన్నాళ్ళ పాటు వాళ్ళు ఉంటే చూస్తారు వాళ్ళు లేకపోతే ఆ పిల్లల గతి అనాథ శరణాలయం చివరికి ఏమవుతుంది యవ్వనం పోయిన తర్వాత చేసుకున్న భార్యలాగా పర స్త్రీల వల్ల పర పురుషుల వల్ల విభజన వెళ్ళిపోతారు ఉండరు పూర్తిదాకా వాళ్ళు కాలం గడిపేవాళ్ళు వెయ్యి ఒక్కడు కూడా కనపట్టలే చివరికి భార్య గతి ఉంటుంది అదే పెళ్లి చేసుకోకుండా ఉన్న భార్య అయితే గతయిన భార్య ఉంటుంది ఇద్దరు చిన్నవాళ్ళని పెళ్లి చేసుకుంటే హిందూ సాంప్రదాయమైన సనాతన వ్యవస్థ నాశనమైపోతుంది సనాతన వ్యవస్థను పూర్తిగా విడగొట్టుకున్నారు వస్త్రధారణ పూర్తిగా పాడైపోయింది ఈ వస్త్రధారణ ఎందుకు చేస్తున్నాం అనేది ఆలోచించుకోవాలి నేను చెప్పడం కాదు ఇంకో పెద్దవాళ్ళు